ఈ ప్రభుత్వం అమలు చేయాలి. ముఖ్యంగా రైతుల రుణమాఫీ అమలు కాలేదు.
మఖ్తల్కు చేరుకున్న సిపిఐ శతాబ్ది ఉత్సవాల ముగింపు ప్రచార జాత బస్సు. శతాబ్ది ఉత్సవాల ముగింపు ప్రచార జాతకు మఖ్తల్లో ఘన స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100 సంవత్సరాల ముగింపు ఉత్సవాల సందర్భంగా డిసెంబర్ 26న ఖమ్మంలో జరగనున్న బహిరంగ సభను విజయవంతం చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాలనరసింహ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం నాయకత్వంలో నవంబర్ 15వ తేదీ నుండి 21 వరకు గద్వాల్ నుంచి కొత్తగూడెం వరకు ప్రచార జాతాను ప్రారంభించారు. ప్రచార జాత కార్యక్రమంలో భాగంగా సిపిఐ శతాబ్ది ఉత్సవాల ముగింపు ప్రచార జాత బస్సు నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణానికి చేరుకుంది. ఈ సందర్భంగా నారాయణపేట జిల్లా కార్యదర్శి టి నరసింహ ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు ప్రచార జాత బస్సుకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాలనరసింహ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను సంక్షోభంలోకి నెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాయని, కానీ ఆనాటి నుండి నేటి వరకు మహత్తర చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సమస్యలపై పోరాటాలు చేస్తూనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం అమలు చేయాలి. ముఖ్యంగా రైతుల రుణమాఫీ అమలు కాలేదు. మరి అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ కావాలని గొంతెత్తి వ్యవసాయ రంగం 100కి 80% సంక్షోభంలో కూరుకుపోయింది. రైతులకు గిట్టుబాటు ధర లేదు. మన ప్రభుత్వం వేసినటువంటి స్వామినాథన్ కమిషన్ కూడా అమలు చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలు లేదు. లేకపోగా ఉన్నటువంటి రైతులను మరింతగా లోతుగా మన సంక్షోభంలో నెట్టడానికి నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తూ దానిలో భాగంగానే నూతన వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి రైతులకు ఉరితాలు బిగించడం జరిగింది. దేశవ్యాప్తంగా రైతాంగం ఢిల్లీ నగరాన్ని చుట్టుముట్టి సంవత్సరం కాలం పాటు పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం క్షమాపణ చెప్పడం జరిగింది. అందువల్ల సోదరులారా, మన పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను కూడా నిర్వీర్యం చేస్తూ ఇలా బడా పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడే పరిపాలన సాగిస్తా ఉంది.
చాలా మంది పెన్షన్ రాలేదు. అందువల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు కాదు, మరి అందరికీ కూడా ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలి. కమ్యూనిస్ట్ పార్టీ తప్పకుండా ప్రజల పక్షంగా నిలబడుతుంది, ప్రజల కోసం పోరాటం చేస్తాం. అందువల్ల రాబోయే కాలం ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేద్దాం. ఖమ్మంలో జరిగే బహిరంగ సభ ఈ దేశ కమ్యూనిస్ట్ ఉద్యమానికి, వామపక్షవాదులకు, ప్రజాస్వామ్య శక్తులకు పెద్ద ధీటుగా మన స్ఫూర్తిగా నిలబడటానికి పెద్ద ఎత్తున మరి ప్రయత్నం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణ మద్దతు ప్రకటించి రాబోయే కాలంలో మరి మన ప్రాంత రైతాంగ ఉద్యమాలు కానీ, ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టు కానీ, మరి మహబూబ్నగర్ జిల్లా అనగానే అనేక ప్రాజెక్టులకు మరి నత్తనడక సాగి అనేక మంది దత్తపుత్రులు మరి మహబూబ్నగర్ రావడం జరిగింది. ఏ దత్తపుత్రుడు కూడా మహబూబ్నగర్ జిల్లా ప్రాజెక్ట్ అని పూర్తి చేయడంలో ఘోరంగా వైఫల్యం చెందాడు. అందువల్ల రాబోయే కాలంలో సాగునీటి ప్రాజెక్టుల మీద, రైతాంగ ఉద్యమాల మీద పోరాటాలు చేయడం. ఇలా పాలక పార్టీలు అవన్నీ కూడా ఒకతాకు ముక్కలే, కేవలం అవి జెండాలు మాత్రమే తప్పు రంగు మారుతాయి. అందువల్ల కమ్యూనిస్టు పార్టీ ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, కార్మికుల కోసం నిలబడే పార్టీ. దీని మద్దతు పలకవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా.